అది కమిట్మెంట్ ఉంది, కస్టమర్స్ కూడా వస్తున్నారు.
Over to Priya Hegde and
Excitement levels ఉంటేనే ఇక్కడ ప్లాట్ అమ్మగలుగుతాం.
All the best for this new launch. చాలా బాగుంది. అంటే నాకు నెల్లూరులో ఎక్కడ ఉన్నాను అనిపించట్లేదు, బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడో పెద్ద సిటీలో ఉన్నట్టు ఫీల్ అవుతుంది. ఆల్రెడీ డెవలప్డ్ గా ఉంది. అండ్ ఇంకేం చెప్పాలి నేను? హా, ఇంకొకటి చెప్పాలంటే మీరు లాస్ట్ టూ త్రీ టైమ్స్ వచ్చినప్పుడు చాలా మంది అడిగారు, తెలుగు ఏం చేయట్లేదా, తెలుగులో ఏం ప్రాజెక్ట్ చేయట్లేదా అని. సో మీరు అడిగినందుకు ఏంటో తెలీదు, ఆ, అలాగే దేవుడు తథాస్తు అన్నారేమో. నాకు నాకు నేను ఒక కొత్త తెలుగు మూవీ సైన్ చేశాను, మిసెస్ కర్నల్ అని. యా, మెయిన్ లీడ్ గా లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్, చాలా బాగుంది స్క్రిప్ట్. సో దాని షూటింగ్ దాని షూటింగ్ లో నేను ఉన్నాను. సో యా, ఆల్రెడీ షూటింగ్ జరుగుతుంది. ఈ రోజు ఒక్కరోజు గ్యాప్ ఉంది, సో ఇక్కడికి వచ్చాను. So I need all your blessings and support for this movie. అంతే, ఇక్కడికి వస్తే, నెల్లూరుకి వస్తే మీరే దాన్ని హిట్ చేసి నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటాను. ఎందుకంటే నేను కూడా ఫ్యామిలీ మెంబర్ కదా, అంత అడగచ్చు అనుకుంటా. సో యా, ఇంకేం చెప్పాలి? So thank you so much.
flat ఒకటి కొనండి Madam, flat flat ఒకటి కొనండి.
Okay,
ఆ, ఆ, నా డౌన్లో కొనండి, మళ్ళా నా డౌన్లో
okay okay yeah ఇంకా శ్రేయ గురించి చెప్పాలంటే నేను ఒక ఒకే మాట చెప్పేసి, శ్రేయ అంటే నమ్మకం అని.
మాట్లాడు.
శ్రేయ ఆ, ఇది అంటే ఈ ప్లాట్ అమ్మడానికి మీకు అందరికి అంత ఆ, కష్టం అవ్వదు అనుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మార్కెట్ లో ఒక పేరు ఉంది. శ్రేయ అంటే అందరూ నమ్మేస్తారు. ఇన్ఫాక్ట్ నాకు కూడా రియల్ ఎస్టేట్ గురించి నమ్మకం వచ్చింది ఇక్కడికి వచ్చి. శ్రేయలో నేను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ అయి అయిన తర్వాతనే నాకు కూడా రియల్ ఎస్టేట్ అంటే కూడా ఇంత బాగుంటుంది అని ఆ, ఆ, నేను కూడా నేర్చుకున్నాను. And yeah, last mic hand over చేసే కన్నా ముందు ఒక మాట చెప్తాను.
లాంచింగే కదా.
నేను ఎప్పుడు బిలీవ్ చేస్తా, just that love yourself first. మీ మీరు మీకు ప్రయారిటీ ఇచ్చుకోండి. మిగతా అన్నది no boyfriend, no girlfriend, no friends, not even friends. Prior first priority మీకే ఉండాలి. అప్పుడే you can do lot lot of such. అది నేను సార్తో కూడా నేర్చుకున్నాను ఎప్పుడు. అండ్ అఫ్ కోర్స్ మన ఫ్యామిలీ, మన అన్ని ఉండాలి, బట్ ఫస్ట్ ప్రయారిటీ మాకే ఉండాలి. ఎందుకంటే లైఫ్ లో చాలా ఫేసెస్ వస్తాయి, and when you are at dark space కదా, ఎవ్వరు కూడా ఉండరు మీకు. మీరే you have to fight for yourself. అప్పుడే అంటే you should be motivate yourself or like you should keep yourself ready to face any kind of fights. అప్పుడే you can do lot of things. So అందరూ కలిసి హార్డ్ వర్క్ చేసి మంచిగా ముందుకు వెళ్దాం. అండ్ నా నా అసిస్టెంట్ ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాను ఉంటాడు, ఆ, ఆ, ఏంటి, "Education is just a name" అంట, "mind is game" అంట. So love the love the name and play the game అని ఎప్పుడు చెప్తూ ఉంటాడు.
ఒక మూడు ఒక కనీసం రెండు
మూడు ఫ్లైట్లు మనమే తీసుకొని మనం బ్యాంకాక్ వెళ్ళాలా బ్యాంకాక్ వెళ్ళాలా ఈ మంత్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అని పోవాలా. సో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిస్ కాకుండా అందరూ రావాలని కోరుకున్నాము. అందరికీ ఆల్ the best చెప్తున్నాం. Thank you, thank you one and all. So ప్రత్యేకంగా మన మాట మన్నించి ఆ బిజీ షెడ్యూల్లో కూడా ఆ, పాపం ఎంతో రిస్క్ చేసి హైదరాబాద్ నుంచి కార్లో వచ్చి మళ్ళీ ఇప్పుడు కార్లో వెళ్ళి ఉదయాన్నే షూటింగ్కి వెళ్ళాలా. సో మేడం వచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు.
సో నేను ఈరోజు నెల్లూరులో ఆ, మన శ్రేయ రియల్ ఎస్టేట్ వాళ్ళది కొత్త product launch Anjanadri new city product లాంచ్లో ఉన్నాను. సో యా, మీకు అందరికీ తెలుసు, నేను ఎప్పుడు చెప్తుంటాను శ్రేయ అంటే నమ్మకం నమ్మకం అని. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఎవ్రీ ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ కొత్త కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేస్తూనే ఉంటారు. అండ్ అది అంతే తొందరగా సేల్ కూడా అయిపోతున్నాయి. అండ్ this this product అయితే చాలా బాగుంది అండ్ చాలా డెవలప్డ్గా ఉంది ఆల్రెడీ. నాకైతే అస్సలు నెల్లూరులో ఉన్నట్టు ఫీల్ అవ్వట్లేదు. ఆల్రెడీ హైదరాబాద్, బెంగళూరు ఎక్కడో ఉన్నట్టు ఫీల్ అవుతుంది. అంటే నెల్లూరు కూడా నేను అలా చెప్పట్లేదు, నెల్లూరు కూడా ఆల్రెడీ డెవలప్డ్ వన్నే. So but I'm very happy to part of the Shreya and all the best everyone. And నేను ఇప్పుడు షూటింగ్ నుంచి వచ్చాను. నేను కొత్త మూవీ, ఒక తెలుగు మూవీ సైన్ చేశాను, మిస్సెస్ కర్నల్ అని. So I need all your blessings and అలాగే శ్రేయకు కూడా మీరు బ్లెస్ చేయండి అండ్ అందరు కలిసి ముందుకు వెళ్దాం. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు అంజనీ న్యూ సిటీ అనే ఒక కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాము. ఇది కలివేలపాలెం రోడ్లో ఉంది, రెయిన్బో స్కూల్ పక్కన ఉంది. సో అంటే ఈ ఏరియాలో అతి తక్కువ ప్రైస్కి అంటే ఎనభై ఐదు వేల రూపాయలకి మాత్రమే లాంచ్ చేస్తున్నాము. కొన్ని ప్లాట్స్ ఉన్నాయి, ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవచ్చు. లేదు ఇన్వెస్ట్మెంట్ కూడా ఒక వన్ ఇయర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. దీన్ని అన్ని నుడా అప్రూవ్ లేఅవుట్, సీసీ రోడ్స్ అయితే, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అయితే, కాంపౌండ్ వాళ్ళు అన్ని కంప్లీట్ అయిపోయినాయి. సో అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. సో కేవలం ఒక వంద వంద ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకున్నాము. చేరవచ్చిన కస్టమర్ల దేవుళ్ళందరికీ ప్రత్యేకంగా మా మా శ్రేయ మిత్రులకి, జనరల్ మేనేజర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మేడం షూటింగ్ ఉంటే కూడా పాపము ఆ రాత్రి రాత్రి వచ్చేందుకు మేడం కూడా ప్రత్యేకమైన ధన్య ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శ్రేయకు నువ్వు చెప్పలేనుగా. Thank you.
చేరవచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఈ ప్రోడక్ట్ని అందరికీ తెలిసే విధంగా వైరల్ చేస్తే, సో ఎవరైతే కొనుక్కోవాలని, స్థిరాస్తి కొనుక్కోవాలని, సొంత ఇల్లు కొనుక్కుంటున్నారో వాళ్ళందరూ కోరిక నెరవేరుతుంది. మంచి రేటుకి ఇమీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకుని కోరుకున్నాము. Thank you, thank you అన్నారు.
ఈరోజు ఏం సార్ స్పెషల్? ఈరోజు స్పెషల్ ఏంది? ఆఫర్లు ఏంది?
అయ్యే ఈరోజు ఈరోజు ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి వేరే వేరే ప్రాజెక్ట్స్లో మా దగ్గర బ్యాంకాక్ ట్రిప్ ఇచ్చున్నాము, బ్యాంకాక్ ట్రిప్ ఇచ్చున్నాము. సో తడలో ప్రాజెక్ట్స్ ఉన్నాయి మావి. ఆ తర్వాత పొట్టేపల్లి కాడ చుట్టుపక్కల ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి, నెల్లూరు ఉన్నాయి, తిరుపతి ఉన్నాయి, తడలో ఉన్నాయి. సో ఒక్కొక్క ప్రాజెక్ట్లో ఒక్కొక్క ఆఫర్ ఉంటుంది. ఒక్కొక్క ప్రాజెక్ట్లో కస్టమర్ గోల్డ్ కాయిన్స్ ఉంటాయి, ఒక దగ్గర ఆఫర్స్ ఉంటాయి. సో మీ యొక్క మా మిత్రులు ఎవరైతే ఉన్నారో అసోసియేట్ మిత్రులు కలిస్తే వాళ్ళకి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So you can believe the ఎవరైతే శ్రేయ ఫ్రంట్ లైన్ లీడర్స్ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరూ అనుమానం వాళ్ళందరితో మీరు కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రాపర్టీస్ మీరు సొంతం చేసుకొని మీరు ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటున్నాం. Thank you sir, thank you.
ధనలక్ష్మీపురంలో, అనగా నెల్లూరులో కలిసిపోయిన ధనలక్ష్మీపురంలో రెయిన్బో స్కూలు అతి సమీపంలో అంజనీ న్యూ సిటీ లాంచింగ్ ప్రోగ్రాంలో ఉన్నాం. ఇక్కడ రెసిడెన్షియల్కి అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకుందానికి కూడా పనికొచ్చేటువంటి ప్లేస్ ఇది. ప్రైమ్ లొకేషను. ఇక్కడ ఎవరైనా అపార్ట్మెంట్స్ కట్టినా కూడా ఇమీడియట్లీ పోర్టుకి సంబంధించిన వాళ్ళు రెంటల్కి చేరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వన్ ఆర్ టూ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ డబుల్ కావాలని ఆలోచన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే the best investment Anjali new city అని తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్గా చేసినటువంటి శ్రేయ జనరల్ మేనేజర్స్కి, బిజినెస్ మేనేజర్స్కి, కస్టమర్ల దేవుళ్లకు మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you.